బోయ వాల్మీకుల ఎస్టీలోకి చేర్చాలి అన్ని కూటమీ ప్రభుత్వంని డిమాండ్ చేశారు ఆలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే విరుపాక్షి కర్నూల్ జిల్లా ఆలూరు కేంద్రం నందు బోయ వాల్మీకులము ఎస్టీ రిజర్వేషన్ నివారించడానికి ఏకైక మార్గం ఎస్టీ రిజర్వేషన్ లక్ష్యంగా పోరాటానికి సిద్ధం కావాలన్నారు ఆలూరు ఎమ్మెల్యే విరుపాక్షి ఈ కార్యక్రమంలో వాల్మీకి కుల పెద్దలు నాయకులు మరియు వైఎస్సార్సీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి ఎందుకంటే మేము అసెంబ్లీలోకి మా అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మనం పోకూడదు మనకు ప్రత్యేక మనకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే పోదామండి అన్ని లేఖలో మా అధినాయకుడు చెప్పినాడు కాబట్టి మేము ఏదన్నా బయట ప్రెస్ మీట్ ఇచ్చి మనం ప్రజలకు తెలిపాలనే విధంగా మా అధినాయకుడు చెప్పినాడు కాబట్టి ఈరోజు మేము ఇప్పుడు మైనమము ఫస్ట్ ఫస్ట్ మా కులం పాటిల తర్వాత కులం అయినాకే పార్టీ లేదన కానీ మేము మా కులం కోసం మేము చాలా పోరాట పోరాటాలు చేస్తున్నాము ఎన్నో చాలా ఎన్నో నుంచి మా పెద్దలు మా పెద్దలు మంది పోరాటాలు చేసినారు చేసి చనిపోయినారు ఇంకా ఎప్పటికైనా పోరాటాలు చేస్తున్నారు ఎందుకంటే ఎందుకో అరవై ఎనిమిదిలోన అరవై పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలోన ఎనిమిది వందలలో మా వాల్మీకుల్ని తెగులు వాళ్ళని ఎస్టీ జాబా జాబితా చేర్చినారు తర్వాత మళ్ళీ డెబ్భై ఏజెన్సీ ప్రాంతాలు ప్రాంతాలు మాత్రమే ఎస్టీ జాబితాలో పెట్టి మీతో అవన్నీ మా వాల్మీకుల్ని బీసీలో చేర్చినారు అప్పటి నుంచి మా మా నాయకులు పోరాడుతూనే ఉన్నారు మేము పోరాడుతూనే ఉన్నాము అయినా ఇది అసలు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మన కూటమి ప్రభుత్వమే ఉంది అయినా ప్రభుత్వం ఒకసారి మన చంద్రబాబు నాయుడు కానీ కానీ వాళ్ళు కానీ లో తీర్మానం చేసి కేంద్రానికి పంపించినారు అది ఏమో కరెక్షన్లున్నాయని మళ్ళా అవి వెనుక్కు వచ్చినాయి మళ్ళా తర్వాత పంతొమ్మిదిలోనే కానీ మా వైసీపీ ప్రభుత్వం వచ్చింది మా జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇరవై మూడులో ఒక కమిటీ చేసి ఆ కమిటీ ప్రకారం చేసి ఆయన ఇరవై మూడులో అసెంబ్లీలో తీర్మానం చేసి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కేంద్ర ప్రభుత్వం వాళ్ళకి బీజేపీకి ఫుల్ మెజార్టీ ఉంది పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఫుల్ మెజార్టీ ఉంది వాళ్ళు మనము మన మన రాష్ట్రం నుంచి పంపించినా కానీ వాళ్ళు మన గోడు వినిపించుకోలేదు నరేంద్ర మోడీ గారు ఎందుకంటే ఇప్పుడు ఆ అవకాశము ప్రభుత్వానికి ఉంది మన రాష్ట్రం నుంచే ఎంపీలు అవసరం కాబట్టే మోడీ గారికి మన కూటమి ప్రభుత్వం అందరూ ఇప్పుడు బీజేపీ ఉంది మన రాష్ట్రం నుంచి జనసేన ఉంది టీడీపీ ఉంది ముగ్గురు పార్టీలు ఉన్నారు మీరు దయచేసి మా వాల్మీకుల్ని ఎస్టి జాగ్రత్త జాబితాలు చేర్చాలని ఎన్ని రోజుల నుంచి మా వాల్మీకులు కోరుకుంటున్నారు ఇప్పుడు మీకు అవకాశం వచ్చింది కాబట్టి మీరు గట్టిగా తీర్మానం చేసి పంపించేది కాదు మీరు తీర్మానం చేసి పంపించి ఈ లో దాన్ని ఖచ్చితంగా తీర్మానం చేసి ఇప్పుడే పంపిస్తే నరేంద్ర మోడీ దగ్గరకు పోయి మన ప్ర ప్రధానమంత్రి దగ్గరకు పోయి మీరు ఆయన ఒప్పించి ఇప్పుడైతేనే మన మాట వింటారు ఎందుకంటే మన రాష్ట్రం నుంచి మన రాష్ట్రం నుంచి మనకి ఎంపీలు వాళ్ళకి అవసరం కాబట్టి మేము కోరుకునేది ఒకటి మా వాల్మీకుల్ని ఎస్టీ జాబితా జాబితాలో చేసాలని అందరూ ఎందుకంటే మన కర్నూలు జిల్లా అనంత అనంతపురం జిల్లాలో ఎక్కువ మంది వాల్మీకులు ఉన్నారు అయినా మా వాళ్ళు పోరాటం పోరాటాలు చేస్తూనే చేస్తూనే ఉన్నారు చేస్తున్న దానికే ఈరోజు అనంతపురం జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేలు ఎంపీ గెలిచినారు ఇచ్చినారు అదేవిధంగా మా కర్నూలు జిల్లాలో కానీ ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు గెలిచినారు ముగ్గురు ఇద్దరు ముగ్గురికి ఇచ్చింటే ఎమ్మెల్యేలకి ఇచ్చింటే ఇద్దరు గెలిచినాము ఒకరు గెలదు ఎంపీ వెళ్ళేదు ఎందుకే ఈ పోరాటాలు చేస్తుంటే మమ్మల్ని కానీ గుర్తించి వాల్మీకులు గుర్తించి ఇప్పుడు పదవులు ఇస్తున్నారు కానీ మేము కోరుకున్నది ఒకటే మీ కుటుంబ ప్రభుత్వం ఒకటే చెప్తున్నాము మాకి ఎస్టీ జాబ్ జాబితాలు చేసాలని ఎందుకంటే ఎంతోమంది ఎస్టీలు జాబితా చేస్తే మంది కొన్ని ఉద్యోగాలు కలిపి వస్తాయనే విధంగా మా వాళ్ళంతా మా కులం అంతా పోరాటం చేస్తుంది ఆయనకు కోటే చెప్తున్నాము మా ఆంధ్ర ఎందుకంటే మా ఎంపీలు రాజ్యసభలు అన్ని మీరు ఉపయోగించుండ ఉపయోగించుకుంటున్నారు అయినా కానీ మా కులంని మీకు ఓట్లు లేదనే ఖచ్చితో మీరు మమ్మల్ని అణుదొక్కే విధంగా చేస్తున్నారు ఎందుకంటే మొన్ననే మన కాశ్మీర్లోన మా వాల్మీకిలు అడుక్కోకుండా కానీ మీరు హిస్టరీ జాబితాలో చేర్చే విధంగా మన పేరు స్టేట్మెంట్లు విన్నాము వీడియో చూసినాము మీరు పెద్దవాళ్ళు ఇప్పుడు రాజకీయంలోన తలపడిన వాళ్ళు మీరు వయసులోనే పెద్దవాళ్ళు మీరు ఖచ్చితంగా ఇది మా వాల్మీకుల్ని ఎస్టి జాబితాలో చేస్తే కలకాలం ఇప్పుడు వాళ్ళు రేపు ఉన్నది మనం ఎప్పుడైనా కానీ పోయే వాళ్ళమే ఒక్కసారి మా వాల్మీకుల్ని ఎస్టి జాబితాలో చేరిస్తే కళకాలం మా ఇస్టీలంతా మిమ్మల్ని తలుచుకుంటూ మీ ఫోటోలు పూజ చేస్తారు మన చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాము నరేంద్ర మోడీకి గారు చెప్తున్నాము మీరు ఖచ్చితంగా మా వాల్మీకి ఎందుకంటే నాకు సెషన్స్ పోదామంటే మీ అసెంబ్లీలోనే మేము అనుకున్నాము ఎందుకంటే మా అధినాయకుడు ఆయన ప్రతిపక్ష హోదా ఇస్తే పోదామనే విధంగా ఆయన చెప్పినారు కాబట్టి మేము అసెంబ్లీలోకి రాలేకపోయినాము మా వాల్మీకి మిత్రులందరికీ కూడా చెప్తున్నాను మనం ఎప్పుడూ మీకోసమే వాల్మీకులు కోసం పోరాడతాం ఎందుకంటే నాకు నాకు తెలిసినప్పటి నుంచి నేను చాలా పోరాటం చేస్తున్నాను తిరుగుతున్నాము ఢిల్లీకి పోయించినాము ఢిల్లీకి తిరిగినాము చాలా సార్లు అదేవిధంగా మన జిల్లా కర్నూలు జిల్లాలో కానీ ఎన్నోసార్లు మీటింగ్లు పెట్టుకున్నాము ఎన్నోసార్లు మన ఆల్రెళ్ళలో కానీ ఎన్నోసార్లు ఎటుకలు పెట్టుకున్నాము మన వాల్మీకులు అందరూ కలిసి ఇది పార్టీలకు సంబంధం లేదు ఇది ఎందుకంటే మన కులం అనేది పార్టీలకు సంబంధం లేదు పార్టీలు అంటే అది రాజకీయానికి ఉపయోగపడుతుంది ఇది ఇది అందరూ ప్రతి ఒక్కరు టీడీపీ అయితేనేమి జనసేన అయితేనేమి బీజేపీ బీజేపీ అయితేనేమి అందరూ అందరూ కలిసి గట్టుగా దీన్ని పోరాటం